ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
జూన్ ఐదో తేదీన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని విచారణకు ఆదేశించింది పీసీ ఘోష్ కమిషన్. కాళేశ్వరం అవినీతిలో, కాళేశ్వరం ప్రాజెక్ట్ అవినీతిలో ఆయన్ని విచారణకు రమ్మని పిలిచింది. ఇప్పటికే రెండు మూడు సార్లు ఆయన నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. మరి ఈసారైనా కేసీఆర్ హాజరవుతారా అనే సందిగ్ధ వాతావరణం నేపథ్యంలో ఆరో తారీఖున హరీష్ రావుని, తొమ్మిదో తారీఖున అప్పటి బీఆర్ఎస్ నాయకుడైనటువంటి ఇప్పటి బీజేపీ నాయకుడైనటువంటి ఎంపీ ఈటెల రాజేందర్ను కూడా విచారణకు పిలవడం జరిగింది. అసలు ఏం జరగబోతోంది తెలంగాణలో? కేసీఆర్ అరెస్టుకు రంగం సిద్ధమవుతుందా ఈ కాళేశ్వరం అవినీతిలో? ఏం జరగబోతుంది అనుకోవచ్చు?
World biggest multipurpose lift irrigation project అన్నారు. World biggest multipurpose corruption project చేశారా? అంటే ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నేను నిర్మించానన్నావు, లక్ష కోట్లు ఏమో దానిలో పెట్టారు. అసలు అది ప్రపంచంలోనే అతిపెద్ద అవినీతి ప్రాజెక్ట్ అయిపోయిందా? ఇవాళ ఏంటి నీకు మేడిగడ్డ ఆ సెవెంత్ బ్లాక్ అది కుంగిపోవటం, మిగతా రెండు మూడు బ్లాకులు దెబ్బతినడం, అన్నారం బొంగబట్టం బొంగబట్టం
సుందిల్ల కావచ్చు, అన్నారం కావచ్చు.
అంటే ఇవాళ లక్ష కోట్లు నీకు అక్కడే కనపడుతున్నాయి. తెలంగాణ ఒకప్పుడు సంపన్న రాష్ట్రం, మిగులు బడ్జెట్ రాష్ట్రంగా ఏర్పడిన తెలంగాణ నువ్వే అనేక సందర్భాల్లో చెప్పావు ధనిక రాష్ట్రం మాదన్నావు. ఎవరు? కేసీఆర్. ఇవాళ ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లో ఉందంటే అక్కడే లక్ష కోట్లు కనపడుతున్నాయి.
అవును
ఎక్కడ? ఒక కాళేశ్వరంలోనే లక్ష కోట్లు అంటే మీకు పట్టిసీమ లిఫ్ట్ గురించి చెప్తాను.
సార్.
అంటే పదమూడు వందల కోట్లు దాన్ని ఖర్చు పెట్టారు. మూడేళ్లలో ముప్పై వేల కోట్ల దిగుబడులు వచ్చాయి. ఇది రైతులు దానికి ఆ పట్టిసీమ పోలవరం ప్రాజెక్టు లేట్ అవుతోందని ఆ గోదావరి జలాలను వాడుకోవటం కోసం వాళ్ళు పట్టిసీమ పెట్టుకున్నారు. అంటే ఒక పదమూడు వందల కోట్ల ప్రాజెక్టు వల్ల రైతులకు ముప్పై వేల కోట్ల దిగుబడులు వస్తే మరి మీరు ఇక్కడ పెట్టింది ఎంత? లక్ష కోట్లు. ఆ లక్ష కోట్లతో మరి మూడు లక్షల కోట్ల దిగుబడులు రావాలి రైతులకి. వచ్చిందా? అంటే అది ఒక వైట్ ఎలిఫెంట్ అన్నారు అప్పట్లో. ఏది? కాళేశ్వరాన్ని. అంటే దానికి దగ్గర దగ్గర పదివేల ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లు వడ్డీ కట్టాలి. ఇప్పుడు అది తెచ్చినటువంటి అప్పులు ఒక ఆరు ద్రవ్య సంస్థల దగ్గర ఏమో వీళ్ళు అప్పులు తెచ్చారు. నీకు సంవత్సరానికి అయ్యే ఆ వడ్డీయే పదివేల ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లు అంటే నిర్వహణకు అయ్యే ఖర్చు తక్కువే, నూట పద్నాలుగు కోట్లే. నీకు కరెంటు బిల్ కరెంటు బిల్లు దగ్గర దగ్గర నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు ఎంత ఉంటుంది. అంటే సంవత్సరానికి కాళేశ్వరం పదిహేను వేల కోట్ల ఖర్చు.
ఇప్పుడు రెండేళ్లుగా మూలబడిందా? ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడి మనకి రెండో ఏడు, అంటే రెండు పదిహేనులు ముప్పై వేల కోట్లు ఇప్పుడు వాళ్ళు అనవసరంగా చెల్లించినట్టు మనకి దిగుబడి లేకుండా. అంటే ఇవాళ కాళేశ్వరం వైట్ ఎలిఫెంట్ అదే చాలా ఒక అవినీతి ప్రాజెక్ట్ అయిందంటే ఇప్పుడు మీరు అన్నారు ఏంటి పీసీ ఘోష్ కమిషనర్ ఐదో తారీఖు రమ్మన్నట్టున్నారు. చంద్రఘోష్, పినాకిని చంద్రఘోష్, చంద్రఘోష, ఇవాళ చంద్రశేఖర గోస.
అంటే సార్ ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు డిపిఆర్ సిద్ధమైన దగ్గర నుంచి అది పూర్తిగా ఇప్పుడు మరమ్మతులు చేసేదాకా కేసీఆరే అక్కడ మొత్తం, అంటే ఏ టు జెడ్గా కేసీఆర్ మాటే విన్నామని చెప్పేసి ఆ ఇంజనీర్లు చెప్పడం జరుగుతుంది. సో అదే ఇప్పుడు కేసీఆర్ మెడకు చుట్టుకోపోతుందా అనుకోవచ్చా?
అంటే ఆ రోజు అసెంబ్లీలో అనేక సందర్భాలు ఆయన మాట్లాడుతూ మొత్తం డిజైన్ నేనే చెప్పానన్నాడు.
అవును.
అసలు వాళ్ళకి ఏం తెలియదు, ఆ సివిల్ ఈఎన్సి వాళ్ళందరూ మొత్తం నేనే ఎక్కడ కట్టాలి, ఏంటి, ఎక్కడ ప్రాజెక్ట్ కట్టాలి, ఎలా కట్టాలి, ఆ డిజైన్ కూడా అంటే తను ఒక పెద్ద సివిల్ ఇంజనీర్ బిల్డప్ ఇచ్చాడు. అంటే ఇప్పుడు ఆల్రెడీ విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది, రెండు వందల యాభై నాలుగు పేజీలో ఏమో నివేదిక ఇచ్చారు, ఒక పదిహేడు మంది ఇంజనీర్లను ఏమో సస్పెండ్ చేశారు. నీకు N D S A, National Dam Security Authority, వాళ్ళు ఒక ఎంక్వైరీ చేశారు. వాళ్ళు అసలు ఒక మూడు వందల యాభై నాలుగు పేజీల రిపోర్ట్ ఇచ్చారు.
ఓకే.
ఇప్పుడు ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఈ వైఫల్యం, ఈ దీనికి కారణం పదిహేను కారణాలు చెప్పారు. ఒకటి డిజైన్ లోపం మీరు చెప్పింది, రెండోది పైలింగ్స్ వేయాల్సిన చోట అట్లా పునాదుల బలహీనంగా.
అవును, మేడిగడ్డ నిర్మించినటువంటి అక్కడ కూడా ఆ భూమి దీనికి అనుకూలం కాదంట, కానీ కేసీఆర్ ఒత్తిడితోనే అక్కడ చేపట్టామని చెప్పేసి ఇంజనీర్లు చెప్తున్నారు ఈరోజు.
ఇవాళ ఐదు ఆరు ఏడు బ్లాకులు కుంగాయంటే నీకు అక్కడ నీకు అక్కడ సుందిళ్ళ కావచ్చు, అన్నారం కావచ్చు, బుంగలు పడ్డాయంటే ఇవాళ ఏంటి కాళేశ్వరం అనేది ఇవాళ కూలేశ్వరం అనే ఒక చెడ్డ పేరు, అవహేళన చేయొచ్చు. అదే అవహేళన కాదు, ఇవాళ అవినీతికి ఎవరు సమాధానం చెప్తారు? ఇప్పటికే భ్రష్టాచార రాష్ట్ర సమితి, బీఆర్ఎస్కి అబ్రివేషన్ నరేంద్ర మోడీ, రాజ్నాథ్ సింగ్, అమిత్ షా గత ఎన్నికల్లో వీళ్ళ మీద ఏం చేశారు? పరివార్ పార్టీ అన్నారు, అంటే ఫ్యామిలీ పార్టీ అన్నట్టుగా. ఇవాళ ఆ భ్రష్టాచార రాష్ట్ర సమితి అన్న వాళ్ళ విమర్శ మీరు ఇవాళ సార్థకం చేసుకున్న పరిస్థితుల్లో అవినీతి కనపడుతోంది. అటు పీసీ ఘోష్ కమిషన్ ఇప్పుడు అదేంటి, ఇప్పటికి ఒక ఏడు సార్లు వాయిదా పడింది, కొనసాగింపించారు. అంటే ఎప్పుడో ఇవ్వాల్సిన నివేదిక పీసీ ఘోష్ రెండు నెలలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి పొడిగింపులు ఇచ్చుకుంటూ ఇప్పుడు ఏడు పొడిగింపులు, రేపు జూన్ ముప్పై ఒకటో ఏమో ఇచ్చినట్టున్నారు, ముప్పై లోపు. ఐదో తారీఖు ఆయన అటెండ్ అవుతారా లేదా అని అడిగారు ఎవరు? కేసీఆర్. ఇప్పుడు నిన్న మరి మేనల్డు మేనమా మంతనాలు ఫామ్ హౌస్లో, అసలు తొమ్మిదో తారీఖు ఆయన రమ్మన్నారు అప్పటి ఆర్థిక మంత్రి ఎవరు? ఈటల. అసలు ఆయన ఏం చెప్తాడు?
ఏం వాస్తవాలు బయటకు వస్తాయో.
అంటే మరికొద్ది రోజుల్లో మరి తెలంగాణలో లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో వీరి అరెస్టుకు రంగం సిద్ధం అవుతుంది అనుకోవచ్చా, లేదంటే వీరిని అరెస్ట్ చేస్తే అది తిరిగి కాంగ్రెస్ సెల్ఫ్ గోల్ వేసుకున్నట్లు అవుతుందా, ఏమనుకోవచ్చు దీన్ని?
అంటే అదేదో ఫార్ములా ఈ రేసులో లక్ష్మీ బాంబు అన్నాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అసలు దీపావళి వెళ్ళిపోయి ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది, ఆ బాంబు ఇంతవరకు పేర్లేదు. ఇప్పుడు ఏది మరి అది పీకలేదా, అదేదో ఉంటుంది కదా, ఆ బాంబుకి ఏదో ఉంటుంది. అంటే ఇవాళ ఫార్ములా ఈ రేస్ తీసేసే కొడుకు జైలు కొడుకు జైలు అన్న దాంట్లో ఇప్పుడు తండ్రే ముందు జైలుకి వెళ్తాడా? జగన్మోహన్ రెడ్డి అక్కడ మనం ఆల్రెడీ నోటీసులు ఇస్తారనుకున్నారు. ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ మాఫియా అక్కడ దాకా వచ్చింది. ఏది దగ్గర దగ్గర మిథున్ రెడ్డి నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు అక్కడ లిక్కర్ మాఫియా. అంటే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఏది తెలంగాణ ఆంధ్రప్రదేశ్, అక్కడ కేసీఆర్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, ఎవరు ముందు అరెస్ట్ అనే రేసు నడుస్తుందా? ఇప్పుడు మనం చూసాం ఆప్ పతనం ఎక్కడ ఢిల్లీలో ఒక పెద్ద పార్టీ, అసలు అది ఒక టైంలో ఏ విధంగా మారిందంటే మరి జాతీయ పార్టీ అయిపోయింది. అలాంటి ఆమ్ ఆద్మీ పార్టీ నీకేమైపోయింది?
పంజాబ్లో అధికారం తీసుకున్నారు.
వాళ్ళ చీపురుతో నేను అవినీతిని ఊడుస్తానన్నాడు. ఆయన చీపురుతో ఊడ్చటం, ఆ చీపురు గుర్తు, ఆ దేవుడికి ఎరుక అది. ఇవాళ అవినీతి కుంభకోణాల్లో ఆయన చిక్కుకుని జైలుకి వెళ్ళటం, సిసోడియా లిక్కర్ మాఫియా, కవిత కూడా వెళ్ళారు కదా అదే ఆ కేసులో జైలు, ఢిల్లీ లిక్కర్ మాఫియా దీంట్లో. అంటే కూతురు జైలుకి వెళ్ళింది, ఇక తండ్రి జైలా అన్న నేపథ్యంలో రేపొద్దున ఆయన ఎవరు కేసీఆర్ పీసీ ఘోష్ కమిషన్ దగ్గరికి వెళ్ళి ఏ విధంగా తను తాను సమర్థించుకుంటారు? అసలు వెళ్తారా లేదా? అసలు కేసీఆర్ని అరెస్ట్ చేసే ధైర్యం రేవంత్ రెడ్డి చేస్తాడా? ఎందుకంటే రేవంత్ రెడ్డిని గతంలో జైలుకు పంపిన కేసీఆర్ టిట్ ఫర్ టాటా. ఇప్పుడు అక్కడ కూడా చంద్రబాబుని జైలుకు పంపిన జగన్మోహన్ రెడ్డి. అంటే ఎవరు ముందు జైలుకి వెళ్ళాలి అనే పోటీ జగన్ కేసీఆర్ల మధ్య ఉందా?
అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో
ఎవరిని ముందు జైలుకు పంపాలన్న పోటీ చంద్రబాబు రేవంత్ల మధ్య నడుస్తోందా?
అంటే సార్ ఇది అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక సింపతి, ఒక నానుడు ఉంది కదా, అంటే ఎవరు జైలుకి వస్తే వాళ్ళు తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి ఒకటైతే నడుస్తూ ఉంది, అది ఒక సెంటిమెంట్గా కూడా వస్తూ ఉంది. ఈ నేపథ్యంలో అంటే మొన్న చంద్రబాబు జైలుకి వెళ్ళారు అయ్యారు, గతంలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు అయ్యారు, అంటే కేసీఆర్ వెళ్ళలేదు అనుకోండి, బట్ అంతకు ముందు వెళ్ళారు, తెలంగాణ ఉద్యమ టైంలో వెళ్ళారు, ఆయన ముఖ్యమంత్రి అయ్యారు వచ్చిన తర్వాత. ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ని పంపిస్తే ఆ సింపతి వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉండొచ్చా తెలంగాణలో?
అంటే రేవంత్ రెడ్డి కూడా జైలుకి వెళ్ళాడు, ముఖ్యమంత్రి
అదే అయ్యారు, అదే అదే ఆ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది కదా. సో ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ని పంపిస్తే అలా ఏమన్నా భయం పెట్టుకునే అవకాశం ఉందా?
అంటే జనం పిచ్చోళ్ళ.
ఒక సెంటిమెంట్ పరంగా మాట్లాడుతున్నా.
అంటే ఎవరు పడితే వాళ్ళు జైలుకి వెళ్ళినప్పుడల్లా మేము సీఎంని గెలిపించడానికి జనం పిచ్చాళ్ళు కాదు.
అంటే ఉన్న నేతలు వాళ్ళే కదా ఇప్పుడు మళ్ళీ.
అంటే జనం చాలా విఘ్నులు. ఏది ఫస్ట్ కేసీఆర్కి పదేళ్ళు ఇచ్చాము అవకాశం. ఆయన ఏం చేశాడు ఏంటి మనం చూసాం. కవిత జైలుకి వెళ్ళడం, లేకపోతే కేటీఆర్ జైలు అంటున్నారు, కేసీఆర్ జైలు అంటున్నారు. అసలు బీఆర్ఎస్ అసలు భ్రష్టాచార రాష్ట్ర సమితి అన్న విమర్శ మూటగట్టుకోవటం. మరో అవకాశం ఇతనికి ఇచ్చారు, ఎవరికి? రేవంత్ రెడ్డికి. ఏది ఇప్పుడు కాంగ్రెస్ ప్రత్యేక రాష్ట్రం తెచ్చానన్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ దానికి ఇచ్చారు. ప్రత్యేక రాష్ట్రం ఇచ్చామన్నటువంటి మరి కాంగ్రెస్కి ఇచ్చారు. అసలు ఈ రెండైనా అసలు మేమున్నామంటున్నారు బీజేపీ. ఏది అమ్మే కాదు చిన్నమ్మ కూడా అంటూ అప్పట్లో సుష్మా స్వరాజ్ దీన్ని బలపరచటం. అంటే ఏదైనా అవకాశం ఛాన్స్ గీన్స్ ఉంటే ప్రజలు టెంప్ట్ అయితే బీజేపీకి ఇస్తారు కానీ అవకాశం జైలుకి వెళ్ళారని బీఆర్ఎస్కి ఇవ్వాలని లేదు. వెళ్తుంది జైలుకి ఏ కారణాలతో? అవినీతి కుంభకోణాలతో. ఈ లెక్కన మరి ఢిల్లీలో మళ్ళా ఎలక్షన్లో ఆప్ గెలవాలి. ఏది జైలుకి కేజ్రీవాల్ వెళ్ళాడు కాబట్టి.
అయితే మీరు అన్నట్టు తెలంగాణలో బీజేపీ కొంత పుంజుకున్న మాట వాస్తవమే. ఇంకా మూడు సంవత్సరాల టైం ఉంది ఎలక్షన్స్కి చూసుకుంటే. ఇన్ కేసు ఒకవేళ మధ్యంతర ఎన్నికలు వస్తే, అంటే మనం అనుకున్నట్టు అది జమిలీ ఎన్నికలు వస్తే తప్పితే రెండు వేల ఇరవై ఏడులో జరిగే ప్రసక్తి అయితే లేదు. ఈ నేపథ్యంలో మరి బీజేపీ అంత పుంజుకునే ఛాన్స్ ఉందనుకోవచ్చా?
అంటే ఇక్కడ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ప్రజల్లో వచ్చేటువంటి అభిప్రాయం, వాళ్ళ యొక్క ఆకాంక్షలు ఎలా ఉంటాయంటే వీళ్ళు ఏం చెప్పారు, ఏం చేశారు, మార్కులు దాన్ని బట్టి వేస్తారు జనం. అంటే ఇవాళ జనం మార్కులు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పడేలాగా రేవంత్ రెడ్డి పనితీరు, ఇంకెంత ఉంది టైము? మూడేళ్ళు ఉంది. ఈ మూడేళ్లలో ఆయన హామీలు నెరవేర్చటం, ప్రత్యర్థుల్ని ఇవాళ మరి జైలుకు పంపినట్లయితే ఆ జైలుకు పంపడానికి గల కారణాలని ప్రజల్లోకి తీసుకెళ్లి వాళ్ళని చైతన్యం చేయటం, మరో అవకాశం నాకు ఇవ్వమని అతను అడిగిన దానికి వాళ్ళ స్పందన ఎలా ఉంటుందో చూడాలి. అంటే మళ్ళీ రేవంత్ టూ పాయింట్ ఓ వాళ్ళకి నచ్చుద్దా లేదా, మెచ్చి ఇస్తారా? ఈలోపు బీజేపీ మరి చాప కింద నీరులాగా దూసుకొస్తుందా? దీన్ని బట్టి మళ్ళా మూడేళ్ల పాటు ఒకవేళ కేసీఆర్ జైలుకి వెళ్తే బీఆర్ఎస్ని మరి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు, హరీష్ రావు లేకపోతే కేటీఆర్ మరి నిలబెట్టగలరా? వీటన్నిటిపైన తెలంగాణ భవితవ్యం, బీఆర్ఎస్ భవితవ్యం ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ కూడా ఇక ఆప్ పరిస్థితే వస్తుందా చూడాలి.
Right sir, thank you so much.